కనిపెట్టాడు. విమానం మీద దానికంటే పక్షి కంటే ఇంకా స్పీడ్గా వెళ్తున్నాడు. రెండు కాళ్ళే ఉన్నాయి కానీ బుర్ర చాలా ఉంది, మెదడు చాలా ఉంది, అవునా కదా? అలా చూసుకుంటే మరి కాళ్ళే లేని జీవులు ఉన్నాయి. కాళ్ళే లేని జీవులు, కాళ్ళు లేని ఎవరికైనా కాళ్ళు రెండు పోతే నడవలేస్తారా? నడవలేస్తారా? నడవలేరు. కాళ్ళే లేని జీవులేంటి? పాములు ఉన్నాయి, పాములు ఉన్నాయి. దాన్ని పొట్టపై నడిపిస్తున్నాడు, ఇంకా స్పీడ్గా నడుస్తుంది అది, అవునా కదా? స్పీడ్గా నడుస్తుంది పాము, ఎట్లా పాక్కుంటూ వెళ్ళిపోతుంది. కాళ్ళే లేకుండా నడిపించగలుగుతాడు, రెండు కాళ్లతో నడిపించగలుగుతాడు, నాలుగు కాళ్లతో నడిపించగలుగుతాడు, అనేక కాళ్లతో నడిపించగలుగుతాడు. సృష్టిని తన ఇష్టానుసారం డిజైన్ చేసిన మహోన్నతమైనటువంటి దైవం ఒకే ఒక్కడని జ్ఞానం ఉన్నవాళ్ళు, ఆలోచన పరులు, బుద్ధిమంతులు ఈ విషయాలు ఆలోచించి దైవశక్తిని గుర్తించి.